ఏమండి ఏమండి, క్యారేజ్ మర్చిపోయారండి.
కావాలని నాకు వద్దు ఇవాళ.
మళ్ళీ బయట ఫుడ్ తింటే మీ ఆరోగ్యం పాడవుద్దండి.
దీంట్లో ఏమున్నాయి?
దీంట్లో చికెన్ బిర్యానీ ఉందండి, మటన్ కర్రీ ఉంది, చేపల పులుసు కూడా ఉందండి. సాయంత్రం తినడానికి స్నాక్స్ సమోసా కూడా పెట్టానండి.
స్వీట్ అని పెట్టావు, గులాబ్ జామున్ అంటే?
మర్చిపోయండి.
ఎలా మర్చిపోతావు? బాధ్యత మొత్తం పోయింది ఈ మధ్యలో నీకు. సరే.
ఎదురొస్తానండి.
యుద్ధానికి వెళ్ళట్లేదు, ఆఫీస్కి వెళ్ళేది.
ఎక్కడికి?
అది ఆఫీస్కి.
నేను ఎన్ని గంటలకు లేచా?
నైన్కి.
నువ్వెన్ని గంటలకు లేచావు?
ఫైవ్ థర్టీకి.
కాఫీ ఇవ్వాలని సెన్స్ లేదా?
నీ బెడ్ పక్కనే పెట్టాను, చూసుకోలేదు.
మరి టిఫిన్?
టిఫిన్ చేసేసాను.
మరి లంచ్?
లంచ్ ఆర్డర్ పెడతాను నీకు.
మరి స్నాకు?
వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
మరి నువ్వేం తింటావు?
నేను ప్యూన్ ఏదో తెస్తారు కదా, తింటాను.
సర్లే ఎలా.